హాయ్ హలో అండి, welcome back to my channel Tasvika things. ఎలా ఉన్నారు అందరూ? ముందుగా మీ అందరికీ wish you happy new year. నేనైతే న్యూ ఇయర్ స్పెషల్ కింద కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఛానల్ స్టార్ట్ చేసి చాలా రోజులైంది, ఎప్పుడూ కుకింగ్ వీడియో అనేది పోస్ట్ చేయలేదు. ఈరోజు న్యూ ఇయర్ స్పెషల్ కింద చిన్న స్వీట్ రెసిపీతో, అందరికీ తెలిసిన రెసిపీయే, బట్ నా స్టైల్లో బ్రెడ్ హల్వాతో మీ ముందుకు వస్తున్నా. అండ్ ఇప్పుడు ఒక ఎయిట్ పీసెస్ ఆఫ్ బ్రెడ్ తీసుకుని దాన్ని బాగా టోస్ట్ చేసుకున్నా గీతో. కొంతమంది ఆయిల్తో కూడా టోస్ట్ చేస్తారు, కొంతమంది డీప్ ఫ్రై కూడా చేస్తారు. డీప్ ఫ్రై ఎందుకులే అనేసి నేనైతే జస్ట్ ఈ ఓన్లీ టోస్ట్ చేసుకున్నా అంతే, బోత్ సైడ్స్. టోస్ట్ చేసినప్పుడు మాత్రం చాలా జాగ్రత్త, ఎందుకంటే ఈజీగా మాడిపోతుంది బ్రెడ్. ఇలా టోస్ట్ అయిపోయిన తర్వాత ఒక కడాయి పెట్టి గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకున్నా. ఒక గ్లాస్ ఆఫ్ వాటర్కి హాఫ్ గ్లాస్ ఆఫ్ షుగర్ సరిపోద్ది మ్యాక్స్, ఎందుకంటే బ్రెడ్కి ఈ షుగర్ సిరప్ కంపల్సరీ కదా, ఎందుకంటే మనం అందులో డిప్ చేస్తాం కదా బ్రెడ్ పీసెస్ని. షుగర్ అయితే స్లో స్లోగా మెల్ట్ అవుతుంది, కలుపుతూ ఉన్న అలాగా మెల్ట్ అయ్యే వరకు, వాటర్లో మరిగే వరకు అలా మనం కలుపుకోవాలి. ఈ బ్రెడ్ రెసిపీ అనేది అందరూ ఒకలా చేయాలని ఏం లేదు, ఎవరిష్టం వాళ్ళది. దీన్ని కొంతమంది డబుల్ కా మీఠా అంటారు, బ్రెడ్ హల్వా అంటారు, రకరకాలుగా అంటారు. నా స్టైల్లో సింపుల్గా నేను చూపిస్తున్నా. ఫస్ట్ టైం మనం కొంచెం వాయిస్ నర్వస్ ఫీల్ అవుతున్నా, సో ఫ్లీ సో ఫర్గివ్ మీ. నాకైతే ఫింగర్ డిప్ చేసి చూసాను, కొంచెం షుగర్ సరిపోలేదు అనిపించింది. మళ్ళీ షుగర్ అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి మళ్ళీ కలుపుతున్నా, బాగా మెల్ట్ అవ్వాలి కదా షుగరు, పాకం బాగా రావాలి కాబట్టి. ఇప్పుడైతే బాగా బాయిల్ అయింది చూడండి షుగరు, పాకం బాగా వచ్చింది, థిక్నెస్ కూడా బాగుంది. మీ ఇష్టము, మీ టేస్ట్ బట్టి మీరు షుగర్ అయితే యాడ్ చేసుకోండి. మ్యాక్స్ అందరూ షుగర్ ఎక్కువ తినరు, ఎందుకంటే షుగర్ అంత మంచిది కాదనేసి. మేము కొంచెం తింటాం కాబట్టి నా స్టైల్లో నేను చేసుకుంటున్నా, ఎవరిష్టం వాళ్ళది. ఇప్పుడైతే మళ్ళీ ఇలాచీ కూడా తీసుకున్నా, ఫోర్ ఇలాచీ పీసెస్ తీసుకుని వాటిని స్మాష్ చేసి అవి కూడా బాయిల్ అయిన తర్వాత టోస్ట్ చేసుకో పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని అయితే షుగర్ సిరప్లో డిప్ చేసుకుంటున్నా. వేయగానే బ్రెడ్ అయితే బాగా పీల్చుకుని షుగర్ సిరప్ బాగా మెత్తగా అయిపోయింది చూడండి. మొత్తం సిరప్ అయితే పీల్చేసుకుంది బ్రెడ్ని. ఇది బాగా కలుపుకొని కడాయికి అంటుకోకుండా బాగా కలుపుకోవాలి. మొత్తం బ్రెడ్ పీసెస్ అన్నీ కూడా బాగా స్మాష్ అయ్యే వరకు అలా కలుపుకొని ఉంచుకోవాలి. స్లో స్లోగా మొత్తం వాటర్ అంతా పీల్చేసుకుంటుంది. ఇలాగా కడాయికి అంటుకోకుండా వచ్చిన తర్వాత మనం చూసుకుంటూ లైట్గా గీ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మ్యాక్స్ దగ్గరికి వచ్చింది రెసిపీ చూడండి. ఇప్పుడైతే నేను ఇందులో డ్రై ఫ్రూట్స్ ఏదైనా యాడ్ చేయొచ్చు అనుకుంటున్నాను. అందరూ యాడ్ చేసుకోరు, ఎవరిష్టం వాళ్ళది. కొంతమంది ఇలా సింపుల్గా చేసుకుని ఇందులో పాలు వేసుకుంటారు. నాకైతే మిల్క్ వేయడం అంతగా ఇష్టం ఉండదు. సో నేను ఇంకా అది స్కిప్ చేస్తే మిల్క్ క్యాషు అయితే టోస్ట్ చేస్తున్నా. క్యాషు వేసుకు సర్వ్ చేసేద్దామని. ఇదిగోండి క్యాషు అయితే టోస్ట్ అవుతుంది. ఇది టోస్ట్ అయిన వెంటనే ఆ బ్రెడ్ మిక్చర్లో వేసేస్తా. అంతే, ఫైనల్గా రెసిపీ రెడీ అయిపోయినట్టే. Thank you for watching this video. ఏదన్నా స్లోగా చెప్పుకున్నా ఇంకేదన్నా మిస్టేక్స్ ఉన్నా forgive me. Thank you for watching this video. Please do like, share and subscribe to my channel.